ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వేదవ్యాస భగవానుడిగా ఆవిర్భవించి మనకు అందించినటువంటి అనేక పురాణ ఇతిహాస కావ్యములలో నిన్న కథాభాగాన్ని మనం ముగించుకుంటూ ముగించుకుంటూ అగస్త్యకృత కార్తికేయ స్తోత్రాన్ని మనం చెప్పుకోవడం జరిగింది. అది స్కంధుడే స్వయంగా చెప్పినటువంటి పురాణం కాబట్టి స్కంద పురాణంలో ఆ స్కాంద పురాణాంతర్గతంగా కాశీఖండంలో మనకి అత్యద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్తికేయ స్తోత్రాన్ని అందించారు వ్యాస భగవానుడు. సరే, అగస్త్యుడు ఆ రకంగా స్తోత్రం చేసి స్వామివారైనటువంటి కుమారస్వామికి 3 ప్రదక్షిణలు చేసి 2 చేతులు జోడించి భార్యా సమేతంగా నిలబడ్డాడు. నిలబడితే ఆ అగస్త్యుల వారిని సుబ్రహ్మణ్య స్వామి, రావయ్యా, రా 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 రా, ఇలా రా, కూర్చో అని సాదరంగా ఆహ్వానించాడు కార్తికేయుడు. వచ్చినటువంటి మహర్షికి నమస్కారం చేశాడు. కుమారస్వామి ప్రేమతో దగ్గరికి తీసుకుని ఆలింగనం చేసుకున్నాడు. కూర్చోండి అన్నాడు కుమారస్వామి. కూర్చోండి అన్న తర్వాత అగస్త్యుడు, లోపాముద్ర కూర్చున్నారు. ఇప్పుడేమిటి ఇక్కడ అయింది? కుమారస్వామి గురువుగారు అవుతారు, ఈ ఋషి దంపతులు ఆయనకి శిష్యులు అవుతారు.
ఇప్పుడు వాళ్ళు అడుగుతారు ఆయన్ని, ఏమడుగుతారో విందాం. ముందుగా కుమారస్వామి ఆ కూర్చున్నటువంటి దంపతులని, క్షేమోస్తు కుంభముని నేత్ర జానే త్వామిహ సంప్రాప్తం తథా వింధ్యాచలోన్నతిం. అగస్త్య, నువ్వు వింధ్య పర్వతాన్ని దాటి ఉత్తర దేశం నుంచి దక్షిణ దేశానికి ఎందుకు వచ్చావో నాకు తెలుసయ్యా. వింధ్య పర్వతం గర్వంతో మేరువు కన్నా గొప్పవాణ్ణి అనిపించుకోవాలని ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోతే సూర్యుడి యొక్క గమనం ఆగిపోయింది. లోకాలన్నీ కూడా అతలాకుతలాలైపోయాయి. ఆ సమయంలో బ్రహ్మదేవుడి యొక్క సూచన మేరకు దేవతలందరూ నీ ఆశ్రమానికి వచ్చి నిన్ను ఆ కాశీక్షేత్రాన్ని విడిచిపెట్టి ఈ దక్షిణ దేశానికి వెళ్ళమని ప్రార్థించడం వల్ల నువ్వు ఈ దక్షిణ దేశానికి వచ్చావయ్యా. ఏనాడైతే నాకు కోపం వచ్చి ఈ ప్రాంతానికి చేరుకున్నానో, ఎందుకు అనవసరంగా నేను కోపం తెచ్చుకుని ఉత్తర ప్రాంతాన్ని వదిలిపెట్టానా, కాశీక్షేత్రాన్ని వదిలిపెట్టానా, కాశీని వదిలిపెట్టి ఉత్తర దేశాన్ని వదిలిపెట్టి నేనెందుకు ఇక్కడికి వచ్చానా? క్షణికావేశంలో నేను చేసినటువంటి పని వలన నాకు ఈ పరిస్థితి వచ్చిందే. మళ్ళీ నేను ఉత్తర దేశానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఎన్నో తపస్సులు చేశాను, కానీ అగస్త్య మళ్ళీ నాకు ఉత్తర దేశ ప్రాప్తి కలగడం లేదయ్యా. ఎన్ని పుణ్యకర్మలను ఆచరించినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని రకముల యజ్ఞ యాగాది క్రతువులను ఆచరించినా కానీ ఆ కాశీక్షేత్రం లభించడం లేదు. నలభ్యం వివిధైర్యత్నై. మరి కాశీక్షేత్రం ఎలా లభిస్తుంది? కాశీ వెళ్ళాలి అంటే వెళ్ళవలసిన వారికి ఆ అనుగ్రహం ఎవరిస్తారు అంటే సుబ్రహ్మణ్య స్వామి అంటారు, ఈశ్వరానుగ్రహదేవ కాశీవాస సుదుర్లభ సులభస్యాన్మునే న్యూనం నవై సుకృతకోటిభిః. కాశీకి వెళ్ళాలి, కాశీకి వెళ్ళాలి, అందుకోసమనే నువ్వు కోటాని కోట్ల యజ్ఞయాగాది క్రతువులు చేసినా నీకు సుదుర్లభ, చాలా కష్టం. మరి ఎలా వెళ్ళగలం కాశీకి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారు ఏం చెప్తున్నారంటే, ఈశ్వరానుగ్రహదేవ, కేవలం ఆయన ఆ విశ్వేశ్వరుడు, ఆ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం ఉంటేనే అది సాధ్యపడుతుంది అని కాశీ గురించి కొంత ఉపోద్ఘాతం చెప్పిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అన్నాడు, ఒక్కసారి అగస్త్య ఇలా నా దగ్గరికి రావయ్యా అగస్త్య అన్నాడు.
అప్పుడు అక్కడ కూర్చున్నటువంటి అగస్త్యుడు ఒక్కసారిగా లేచాడు. లేచి, ఎందుకు స్వామి పిలుస్తున్నారు అన్నాడు. స్వామి అంటున్నాడు, అగస్త్య, నిన్నొక్కసారి గాఢంగా ఆలింగనం చేసుకుంటాను అన్నాడు. ఎందుకండి స్వామి, నన్ను ఎందుకు గాఢంగా ఆలింగనం చేసుకుంటానంటున్నారు అని అగస్త్యుడు అడిగితే, అగస్త్య, నువ్వు ఉత్తర దేశంలో ఉన్నటువంటి కాశీక్షేత్రం నుంచి వచ్చావు. కాశీక్షేత్రంలో అక్కడ గంగానదిలో స్నానం చేశావు. డుండి గణపతిని ప్రతిరోజు దర్శించుకునేవాడివి. సాక్షి గణపతిని దర్శించుకున్నావు. అటువంటి నిన్ను ఒక్కసారి ముట్టుకుంటే కాశీకి నేను వెళ్ళలేకపోయానే, ఎన్ని సంవత్సరముల నుంచి తపస్సు చేసినా సరే నేను వెళ్ళలేకపోయాను అని నాకున్నటువంటి వియోగం కొంతవరకు తరిగిపోతుంది, ఒక్కసారి రావయ్యా అన్నాడు సుబ్రహ్మణ్య స్వామి. ఏహేహి దేహి మే స్పర్శం నిజగాత్రస్య సూరత అపి కాశ్యా సమాగత్స తత్స్పర్శవత్ స్పర్శయిష్యతే. అగస్త్య, ఈ దక్షిణ దేశంలో ఉండి కాశీకు దూరమై నేనెంత పిచ్చివాడిని అయిపోయానో తెలుసా నీకు? నాకేమనిపిస్తుంటూ ఉంటుంది అంటే, ఉత్తరం వైపు నుంచి వచ్చేటటువంటి గాలి నా మీద సోకాలి, ఉత్తర దేశం వైపు నుంచి వచ్చేటటువంటి పక్షులు నా చెంతకి రావాలి, ఉత్తరం వైపు నుంచి వచ్చేటటువంటి జంతువులు నా చెంతకి రావాలి, ఉత్తరం వైపు నుంచి వచ్చేటటువంటి వాళ్ళని నేను ఒక్కసారి అలా ముట్టుకోవాలి అనేటటువంటి ఉన్మాదం నాకు ఏర్పడిందయ్యా, నేను పిచ్చివాడిని అయిపోయాను. అపికాస్యాత్ సమాగత్ సస్పర్శన స్పర్శయిష్యతే మయా అత్ర తిష్టతా నిత్యం కింతు త్వతాగతః. ఎదురు చూస్తున్నటువంటి చకోర పక్షికి నిండుగా ఉన్నటువంటి పూర్ణ చంద్రబింబం కనిపించినట్లుగా ఎండిపోయి భూమి మీద ఎండిపోయినటువంటి ఆ భూమి మీద వర్షం పడి వర్షపుధారలు ఆనందాన్ని కలిగించినట్లుగా కాశీ కోసం తపస్సులు చేస్తున్నటువంటి నాలాంటి వాడి దగ్గరికి నువ్వు వచ్చావయ్యా, ఒక్కసారిరా నా సమీపానికి వస్తే నిన్ను ఒక్కసారి గట్టిగా కౌగలించుకుంటాను రావయ్యా అని పిలుస్తూ అగస్త్యుడు తన సమీపానికి రాగానే ఒక్కసారి అలా ముట్టుకున్నాడు కుమారస్వామి. ముట్టుకోగానే ఒక్కసారి పులకించిపోయాడు. కంఠం గద్గదమైపోయింది. రాయిలాగా నిలబడిపోయాడు, స్థాణువైపోయాడు. ఆహాహా, కాశీక్షేత్రం నుంచి వచ్చినటువంటి అగస్త్యుడు నన్ను ముట్టుకున్నాడు. ఎంతటి పిచ్చి, ఎంతటి ఉన్మాదం. ఆయన కాశీకి వెళ్ళడం కాదట, కాశీ నుంచి వచ్చినటువంటి వాడు నన్ను ముట్టుకున్నాడు, నేను పవిత్రుడనైపోయాను. ఇదంతా కూడా లోపాముద్ర పక్క నుండి చూస్తున్నది వీళ్ళిద్దరి యొక్క పరిస్థితి. ఆవిడ అనుకుంటున్నది, కాశీ నుంచి బయలుదేరి శ్రీశైలాది క్షేత్రాలన్నీ మేము దర్శించుకుని కొల్హాపురం మహాలక్ష్మీదేవిని చూసి దారిలో ఎన్నెన్నో క్షేత్రాలు దక్షారామం చూశాం. ఇన్నిన్ని చూసుకుని వస్తూ ఉంటే ప్రతి చోట కూడా నా భర్త కాశీ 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 అంటూ పిచ్చివాడిలే అరుస్తున్నాడు. కాశీని వదిలిపెట్టేశాను, కాశీ వియోగాన్ని భరించలేకపోతున్నానని పిచ్చివాడిలే అరిచాడు. నేను ఇన్నాళ్ళు అనుకున్నాను మా ఆయన కాశీ మీద పిచ్చెక్కిపోయింది, మా ఆయనకి కాశీ గురించి పిచ్చెక్కిపోయాడు, మా ఆయన పిచ్చోడైపోయాడు కాశీ గురించి అని అనుకున్నాను. ఇన్నాళ్ళు నేను ఇలా అనుకుంటూ ఉంటే మా ఆయన కన్నా ఇంత పెద్ద పిచ్చివాడా ఈయన? కాశీ అంటే నా మొగుడి కన్నా ఇంత ఎక్కువ పిచ్చున్నదా స్వామి నీకు? సుబ్రహ్మణ్య, అంత గొప్పతనం ఏముంది అసలు కాశీక్షేత్రంలో అని ఆ లోపాముద్ర కూడా ఆశ్చర్యపోయింది అనేటటువంటి ఈ సంఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి రోజు కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.